ఫ్రెండ్స్, ఇవాళ నేను వచ్చేసి ఒక హెల్తీ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను అనమాట. ఇవాళ రేపు ప్రతి ఒక్కరి ప్రాబ్లం హెచ్బి లెవెల్స్ లేకపోవడం, బ్లడ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇది చూసారా, ఇది నరిడె అంటామన్నమాట మేము రాయలసీమ వైపు. ఇది గోట్లో ఉండేటువంటి స్ప్లీన్ పార్ట్. సో ఇది మనము 4 వీక్స్ కంటిన్యూస్గా సండేస్ చేసుకొని తిన్నామంటే బ్లడ్ అయితే సూపర్గా పెరిగిపోతుంది అనమాట. న్యాచురల్గా పెంచుకోవచ్చు. దీన్ని చక్కగా ఒక బౌల్లోకి తీసుకొని పసుపు, ఉప్పు యాడ్ చేసేసి వాటర్ పోసేసి దీంట్లో బాగా ఉడికించుకోవడం అనమాట. ఇది బాగా ఉడికిన తర్వాత నెక్స్ట్ దీన్ని పీసెస్గా కట్ చేసేసి ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే ఇది ఉడికిపోతూ ఉంది. ఇది ఏంటంటే చూడంగానే మనకు అసలు అబ్బా ఇది ఎలా తినగలమో అని అనిపిస్తుంది, కానీ టేస్ట్ అయితే బాగుంటుంది మీరు వండుకున్న తర్వాత. అండ్ ఇలాంటివి మనము వారానికి ఒక్కసారి చేసుకొని తింటే 4 వారాల పాటు న్యాచురల్గా బ్లడ్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఎవరి మీద కూడా ఏ టాబ్లెట్స్ మీద కూడా డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదనమాట. అండ్ ఇవాళ రేపు సర్జరీస్ చేసుకున్న వాళ్ళకైతే, అండ్ అలాగే హీలింగ్ కోసము, అండ్ అలాగే బ్లడ్ లెవెల్స్ ఇంప్రూవ్ చేసుకోవడం కోసం ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక 20 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మనము కత్తితో అలా పోక్ చేసుకుంటే తెలిసిపోతుంది. దాని తర్వాత దాన్ని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత కడాయిలో ఆయిల్ పెట్టేసి పచ్చిమిరపకాయలు ఒక 4 స్లిట్స్లుగా చేసేసి అండ్ అలాగే కరివేపాకు వేసుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ స్ప్లీన్ పార్ట్ ఏదైతే ఉందో ఆ పీసెస్ని ఇందులోకి యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ పసుపు వేసేసుకున్నాము, ఉప్పు వేసేసుకున్నాము. ఇంకా మనము ఇక్కడ కాస్త అవసరం అనుకుంటే మనం కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇవి చక్కగా ఫ్రై అవ్వాలి. మామూలుగా యూజువల్గా గోట్లో వచ్చే బ్లడ్ని కూడా మనము ఫ్రై చేస్తూ ఉంటాం కదా, రక్తపొడి అంటారు. అలాగే దాని లెవెల్లోనే ఇలా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అండ్ 4 వీక్స్లో న్యాచురల్గా ఎవ్వరి ప్రమేయం లేకుండా బ్లడ్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఇదేనమాట మంచి మెథడ్. దీంట్లో కాస్త సాల్ట్ యాడ్ చేసేసాను. అండ్ అలాగే మిరియాల పొడి యాడ్ చేస్తున్నాను. ఈ మిరియాల పొడిని వెల్లుల్లితో పాటు కచ్చాపచ్చ నలగొట్టుకొని వేసుకోవచ్చు, లేదా వెల్లుల్లి నేను ఇలా కచ్చాపచ్చగా నలగొట్టుకొని ఇలా వేసుకుంటున్నాను అనమాట. చక్కగా ఫ్రై అయిపోయింది. ఈ రెసిపీ చాలా చాలా సింపుల్ అండ్ చాలా చాలా ఈజీ. ఎవరైనా సరే నాదండి గ్యారంటీ, మీకు 100% బ్లడ్ లెవెల్స్ అనేటివి ఇంప్రూవ్ అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.